నమస్తే, welcome to our channel. ఎన్నికల ముందు ఏదైతే సూపర్ సిక్స్ హామీల గురించి చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా ఈ ఆర్థిక సంవత్సరం నుంచి అమలవుతాయని కూడా చెప్పారు. మరి అమలు పరిచే దిశగా అడుగులు వేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు tdp అధికార ప్రతినిధి సూర్యదేవర లత మేడం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో మొదలుకొని అందరి నేతలు కూడా ఏం జరిగినా కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎక్కడ సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు, వీటి జాడే లేదు అంటున్నారు మేడం. ఆల్రెడీ మనం చూసాం దీపం పథకం ఆల్రెడీ అమలు అవుతుంది. మరి ఇప్పుడు మిగతా వాటికి వీళ్లకు ఆన్సర్ చెప్తూ మిగతా వాటికి అన్నిటికీ కూడా ఇప్పుడు రాబోయే ఆర్థిక సంవత్సరంలో ప్రత్యేకంగా బడ్జెట్ అలకేట్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది మేడం. ఈ మేరకు ఉండవల్లిలోని తన నివాసంలో అందరు మంత్రులతో, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో, ఇతర మంత్రులతో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించినట్లు తెలుస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
జగన్మోహన్ రెడ్డి అంటే గతంలో ఆయన అనుకుంటున్నాడు సూపర్ సిక్స్ మీద చెప్తూ ఉంటే ప్రజల్లోకి ఏదైనా మనం తీసుకెళ్ళగలుగుతామని ఇప్పుడు రెండు మూడు రోజులుగా ఇదే స్టార్ట్ చేశాడు. కానీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన మాటలు ఏది కూడా నెరవేర్చలేదు. ఎందుకంటే ఆయన కూడా వృద్ధుల పెన్షనే కానివ్వండి, అమ్మఒడి అని చెప్పాడు అది కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కోతలు కోసుకుంటా వచ్చాడు. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారన్నాడు. ఇంకోటి అతను చెప్పినది ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు అందరికీ కూడా నేను పెన్షన్ ఇస్తాను అన్నాడు. ఇప్పుడు కూడా అరవై సంవత్సరాలు ఉండేది, దాన్ని ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే చేస్తానన్నాడు, అది కూడా పాటించలేదు. ఆయన ఒప్పుకొని మాట తప్పినవి ఏడు వందల అరవై ఉన్నాయి. ఆయన మాట చెప్పి తప్పించుకున్నవి ఏడు వందల అరవై ఉన్నాయి మా పాటించినవి, ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చుకున్నా. ఇప్పుడు సూపర్ సిక్స్ మీదే అంటున్నాడు. కానీ సూపర్ సిక్స్ కన్నా కూడా ఓన్లీ సూపర్ సిక్సే చూస్తున్నాడు. చెప్పనివి ఎన్ని చేశారు? అన్నా క్యాంటీన్లు చేశారా? వృద్ధులు పెన్షన్ చేశారా? సూపర్ సిక్స్లో ఆల్రెడీ సిలిండర్స్ వచ్చాయా? ఆల్రెడీ పథకం స్టార్ట్ అయిపోయింది. ఇంకోటి స్కూల్స్ గురించి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు, ఈ ఎకనామిక్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు, తల్లికి వందనం. తర్వాత ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తాననింది. ఆయన చెప్పింది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానన్నారు. ఒక సంవత్సరంలోనో రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో కల్పిస్తానని చెప్పలేదు. ఈయనైతే వాలంటరీ ఉద్యోగాలు ఇప్పించాడు, అది కూడా పర్మనెంట్ కూడా కాదు. ఆయన ఆలోచన ఏంటంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆయన ఒకటి బాగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, వాళ్ళని పర్మనెంట్ చేయకుండా ఏదో కాంట్రాక్ట్ బేస్లో తీసుకొని ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి పెట్టుకొని తర్వాత గెలుచుంటే ఆయన వీళ్ళని వదిలించుకునేవాడు.
ఎందుకు మేడం?
ఎందుకంటే గెలిచే వరకు వాళ్ళు చెప్పినట్టు పని చేయాలనే దానికోసం పెట్టుకున్నాడు,
ఎన్నికల ముందు కూడా మ్యాక్సిమం అందరు వాలంటీర్లతో రాజీనామాలు చేయించిన దాఖలాలు కూడా మనం చూసాం.
రాజీనామా చేయించేశాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే వాళ్ళని వాడుకోవాలనే చూశాడు.
అప్పుడు రాజీనామాలు చేయించి ఇప్పుడు ఉద్యోగాలు ఏమని అడుగు.
కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన ఆరు నెలలు కంప్లీట్ అయిందో లేదో నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఇవన్నీ ఎంత బాగా సక్సెస్ అయింది అంటే ఓన్లీ సిక్స్ మంత్స్కి నాలుగు లక్షలు అంటే ఇంకా సంవత్సరం ఉంది, ఇంకో సిక్స్ మంత్స్ అవుతుకి ఎంత అంటే ఈ లెక్కన దగ్గర దగ్గర ఏదైతే ట్వంటీ ల్యాక్స్ అని చెప్పింది తొందరగా రీచ్ అవుతారు. ఫైవ్ ఇయర్స్ టైం ఉండేది, తొందరగా రీచ్ అయిపోతారు. ఇంకొకటి ఉచిత బస్సు ఏదైతే చెప్పారో, ఉచిత బస్సు కూడా ఉగాది తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇక్కడ ఏది కూడా హైడ్ చేసేది ఏమీ లేదు. ఇక్కడ ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను తూచా తప్పకుండా పాటిస్తామనే చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారు? ఆయన ఓన్లీ నిబద్ధత ఏంటి, ప్రజలకు నేను మాట ఇచ్చాను. సో నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటంటే నేను ఇవన్నీ చెప్పాను కాబట్టి నేను ఇవన్నీ పాటించాలి, నేను చేయాలి అనే ఒక ఆలోచనతోనే ఆయన చేయటానికి రేపు పొద్దున ఎలాగో ట్వంటీ ఫోర్త్ నుంచి అసెంబ్లీ సెక్షన్స్ ఉన్నాయి, బడ్జెట్ ప్రవేశపెట్టాల్సింది ఉంటుంది. సో అందుకని దీన్ని ఎలా వర్కౌట్ చేయాలి, ఏం చేయొచ్చు అని మినిస్టర్స్తో కానివ్వండి, ఉండవల్లిలో నారా చంద్రబాబు నాయుడు గారి నివాసంలో ఈరోజు ఒక సమీక్ష జరగటం జరిగింది. అంటే ఈ పథకాలన్నీ మనం ఎలా ముందు తీసుకెళ్ళాలి, ఎంత బడ్జెట్ కేటాయించవచ్చు, ఎవరూ కూడా ఇంత డేరింగ్ సాహసం చేయలేరు. అంటే రాష్ట్రం ఉన్న పరిస్థితులు ఇప్పుడు రాష్ట్రంలో ఇంకా అభివృద్ధి జరగాల్సింది చాలా ఉంది, మొత్తం అభివృద్ధి జరగాల్సింది, ఎందుకంటే క్యాపిటల్ సిటీ కూడా లేదు కదా.
అవును.
సో అలాంటి రాష్ట్రంలో ఈ పథకాలన్నీ చేయగలుగుతున్నారంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు కాబట్టి అది చేయగలుగుతారు. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా అయితే కూడా అది చేయగలిగే పరిస్థితి కూడా కాదు. ఇవన్నీ కూడా మనం చేయటానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ విధంగా ఎప్పుడెప్పుడు చేయాలి అని ఒక ప్రణాళిక అంటూ చేసుకోవటం కోసమే ఈరోజు అది జరిగింది సమీక్ష.
ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల గురించి అయితే ఒక క్లారిటీ ఇచ్చేశారు మేడం. ఏ ప్రభుత్వానికైనా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన హామీలు అన్నీ నెరవేర్చడానికి కొంత సమయం పడుతుంది. కానీ ఆ సమయంలోపే అపోజిట్ ఇప్పుడు వైసీపీ ఏదైతే ఉందో వాళ్ళ నేతలు ప్రతి ఒక్కరు కూడా ఈ సూపర్ సిక్స్ గురించి క్వశ్చన్ చేయడమే చూసాము. ఇంకా వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళే కొందరు అన్నారు ఏ ప్రభుత్వానికన్నా సమయం పడుతుంది, ఎందుకు మీరు ఇప్పుడే అడుగుతున్నారని. దీన్ని అసలు ఏ విధంగా చూడాలి మేడం?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఒకటే, ఆయన ప్రజల్లోకి వెళ్తాను నేను అని చెప్పి మనం చూసాం. అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మూడు నెలలే టైం ఇస్తాను, మూడు నెలల తర్వాత నుంచి నేను అన్నీ అడుగుతాను అన్నాడు. సరే, తర్వాత మూడు నెలలు అనింది, మనం ఫీజు రియంబర్స్మెంట్కి తీసుకుంటే నేను ధర్నా చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నాడు.
అవును.
సరే, ఎన్నిసార్లు పెండింగ్ చేసుకుంటూ వచ్చాడు. నేను ప్రజల దగ్గరికి వెళ్తానని చెప్పి అన్నాడు. అంటే గడప గడపకి జగన్ అని చెప్పేసి ప్రోగ్రామ్ తీసుకుని నేను ప్రజలకి దగ్గరికి వెళ్తానన్నాడు. సో అది వెళ్ళే ధైర్యం చేయలేకపోతున్నాడు ఇక్కడ. సో ఇప్పుడు వాళ్ళ నాయకులే వాళ్ళ కేడరే చెప్తుంది, ఇప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే మేము రాము, ప్రజల్లో వ్యతిరేకత లేదు, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, వాళ్ళకి రావాల్సిన స్కీమ్లు వస్తున్నాయి, వాళ్ళకి రావాల్సిన పథకాలు వస్తున్నాయి. సో వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నప్పుడు మీరు వచ్చి ఇప్పుడు మనం ప్రజల్లోకి వెళ్తే వ్యతిరేకత లేదు కాబట్టి మేము రామని చెప్పి చెప్పారు. ఆ చెప్పబట్టే ఆయన ఇంట్లో నుంచి కదలట్లేదు.
అవును.
సో అప్పుడప్పుడు రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి రోజు అదే పాడిందే పాట అంటూ పాడుతున్నాడు. ఏంటో తెలుసా, టూ పాయింట్ ఓ వస్తుంది, ముప్పై సంవత్సరాల అధికారంలో మనమే ఉంటాము, మీరు గొడవ పడండి, మీరు వ్యతిరేకించండి, మీరు జైలుకి వెళ్ళండి, మూ ఉంటే గింటే మూడు నాలుగు నెలలు జైల్లో ఉంటారు, ఆ తర్వాత ఏం చేస్తారు మిమ్మల్ని అని వ్యతిరేకించండి అని మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ఇక్కడ ఆయన ఏదైనా విభేదించడానికి ఏమైనా ఒక అవకాశం ఉందా? చెప్పగలుగుతున్నాడా? ఏమి లేదు ఇక్కడ. సో ఆయన ప్రజల్లోకి వెళ్ళేదానికి ఒక అంశం కూడా లేదు ఇక్కడ.
అంటే ఇప్పటి వరకు లేదు మేడం. ఇప్పటి వరకు అట్లీస్ట్ సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడే ఛాన్స్ ఉందమ్మో కానివ్వండి మేడం, ఇప్పుడు ఈ బడ్జెట్ సమావేశాల్లో వాటికి ప్రత్యేకంగా బడ్జెట్ అలొకేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఆ ఛాన్స్ కూడా పోయినట్లే. మరి ఆ తర్వాత అసలు ఏం చెప్తుండొచ్చు?
ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయినది అసెంబ్లీ సెక్షన్స్ ఇప్పుడు జరిగేది, ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి. ఈయన ఐదేళ్లుగా సీఎంగా వెలగబెట్టారు కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ క్వశ్చన్ చేయొచ్చు కదా, ఎక్కడ తక్కువ వస్తుందో ఎక్కడ ఎక్కువ ఉందో నువ్వు ఇంకా పెంచాలనే మాట కానివ్వండి, ఏదైనా చెయ్యాలనే కానివ్వండి, ఆయన వెళ్ళి ధైర్యంగా సాహసం చేస్తారా? వెళ్ళడు. నీవు గెలిచిన నియోజకవర్గమైన పులివెందులకైనా నీకేమైనా కావాలి, ఇది చెయ్యాలి మా నియోజకవర్గం అని నువ్వు మాట్లాడగలుగుతావా? మాట్లాడలేవు, ఏం చేయలేవు. సో ఇవన్నీ ఎందుకు గాలి కబుర్లు? ఈ గాలి మాటలు ఎవరన్నా ప్రజలు నమ్ముతారా? నమ్మరు కదా. సో నీకు ఇది చెయ్యాలి అని మాట్లాడే సాహసం కూడా నువ్వు చేయలేవు, నువ్వు గతంలో ఏమీ చేయలేదు కాబట్టి. సో ఈ రోజున అందరూ కూడా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు, సో వ్యతిరేకత లేదు. సో అందుకే నీ క్యాడర్ కూడా నీతో కలిసి రావట్లే. సో ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలే కానివ్వండి, ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. సో అందరికీ ఆ నమ్మకం ఉండబట్టే ఈ రోజున ఇంత భారీ మెజారిటీ వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ఎన్ని తిప్పలు పడినా తంటాలు పడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నీ క్యాడరే నీకు కలిసి రానప్పుడు, వాళ్ళే నిన్ను నమ్మనప్పుడు, సో వాళ్ళే ప్రజల్లో వ్యతిరేకత లేదు, ఇప్పుడు నేను వెళ్ళేది కరెక్ట్ కాదు, ఏమని ప్రజల్లోకి వెళ్తామని చెప్పి వాళ్ళే చెప్తున్నప్పుడు ఇంకా నీకు సోర్సెస్ ఎక్కడా? నువ్వు వెళ్ళే పరిస్థితి కూడా లేదు కదా. సో నమ్మటానికి నువ్వు వెళ్ళి ఏదైనా ప్రజల దగ్గరకు ఒక అంశం తీసుకెళ్ళటానికి ఏమీ లేదు, నువ్వే ఏది పాటించలేదు. నువ్వు వెళ్తే రేపు పొద్దున నువ్వు చెప్పాల్సిన సమాధానాలు ఎక్కువ ఉన్నాయి. ఐదేళ్లుగా నువ్వు చేసిన వ్యతిరేకతే కానివ్వండి, నీ మీద ఉన్న ప్రజల్లో ఉన్న వ్యతిరేకతే కానివ్వండి, ఇవన్నీ రేపు పొద్దున నువ్వు ప్రజల్లోకి వెళ్ళి ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకోసం జగన్మోహన్ రెడ్డి ఏదో ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడమే కానివ్వండి, ధైర్యంగా సాహసంగా అయితే ఏది మాట్లాడలేడు, ఏమీ చేయలేడు.
పథకాలపై ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారని చెప్పి మేడం చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎవరు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.